మొక్కకు అవసరమయ్యే పోషకాలు మొత్తం 17 దాకా ఉంటాయి. వాటిలో మొక్కకు ఎక్కువగా అవసరమయ్యే పోషకాలు 9. వాటిలో ముఖ్యమైనవి CHO, carbon, hydrogen, oxygen. వీటి కోసం ఏ రకమైన మందులు పిచికారీ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇవి మొక్కకి భూమి, గాలి ఇంకా నీటి నుండి అందుతాయి. కార్బన్ మొక్కకి ఒక రూపం రావడానికి కార్బన్ పోషకం ఉపయోగపడుతుంది. మనుషులు గాలి పీల్చినట్టుగా మొక్కలకి కూడా గాలి పీల్చుకోవటానికి హైడ్రోజన్ ఇంకా ఆక్సిజన్ ఉపయోగపడతాయి. ఈ మూడు పోషకాలు మొక్క బ్రతికి ఉండటానికి ఉపయోగపడతాయి. వీటి తర్వాత మొక్కకి ఎక్కువగా అవసరమయ్యే పోషకాలు NPK, నత్రజని, భాస్వరం, పొటాష్. ఈ మూడు పోషకాలు మొక్క బలంగా ఉండటానికి ఉపయోగపడతాయి. నత్రజని మొక్క మొలక వచ్చినప్పుడు నుండి పంట కోత వరకు నత్రజని చాలా రకాలుగా ఉపయోగపడుతుంది. ముఖ్యంగా సూర్యరశ్మి నుండి మొక్క ఆహారాన్ని తయారు చేసుకోవడానికి ఉపయోగపడుతుంది. భాస్వరం వేర్లు బాగా బలంగా స్థిరపడటానికి, పూత నుండి వచ్చిన పండు మంచి తూకం రావడానికి ఉపయోగపడుతుంది. పొటాష్ మనం ఇచ్చే ఎరువులు, పురుగు మందులు మొక్క తీసుకోవడానికి ఉపయోగపడుతుంది. రెండవ దశలో ఎన్పికేతో పాటుగా కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ చాలా ఉపయోగపడతాయి. ఇవి మొక్క ఆరోగ్యంగా పెరగడానికి ఉపయోగపడతాయి. కాల్షియం మనుషుల ఎముకలకు బలాన్ని ఇచ్చినట్టుగా కాల్షియం మొక్కలకు కూడా బలాన్ని ఇస్తుంది. మెగ్నీషియం మొక్కకు భూమి వాతావరణం నుండి వచ్చే ఒత్తిడిని తట్టుకోవడానికి మొక్కకు శక్తినిస్తుంది. సల్ఫర్ వివిధ రకాల తెగుళ్ళ నుండి మొక్క తనకు తాను కాపాడుకోవడానికి సహాయం చేస్తుంది. ఈ రకమైన పోషకాలు భూమిలో ఉంటే మొక్క బలంగా పెరిగి అధిక దిగుబడిని ఇస్తుంది. ఒకవేళ భూమిలో లేకపోతే మొక్కకు అనేక రకమైన రోగాలు రావడానికి అవకాశాలు ఉంటాయి. అందుకే మొక్క పూత దశకు వచ్చాక ఒకసారి కాల్షియం, మెగ్నీషియం, సల్ఫర్ను మొక్కకు అందించాలి. ఇప్పుడు చెప్పబోయే పోషకాలు మొక్కకు చాలా తక్కువ మోతాదులో అవసరమవుతాయి. అందుకనే వీటిని సూక్ష్మ పోషకాలని కూడా అంటారు. అవి zinc, manganese, copper, boron, molybdenum, chlorine, nickel, iron. మొక్క మొలకెత్తినప్పుడు నుండి మొక్కలో చాలా రకాల ప్రక్రియలు జరుగుతాయి. సూక్ష్మ పోషకాలు చాలా చిన్న మోతాదులో ప్రతి ప్రక్రియలో పాల్గొంటాయి. వాటిలో మనకి ఎక్కువగా వినిపించే పేర్లు బోరాన్, ఐరన్, జింక్. బోరాన్ పూత రావడానికి, వచ్చిన పూత బాగా నిలవడానికి ఉపయోగపడుతుంది. ఐరన్, జింక్ కష్టకాలంలో మొక్క ఒత్తిడి నుండి తట్టుకోవడానికి ఉపయోగపడతాయి. మన భారతదేశం మట్టిలో ఎక్కువ శాతం సూక్ష్మ పోషకాలు దొరుకుతాయి, ఒక్క జింక్ తప్ప.
అందుకే జింక్ పోషకాన్ని మన భూమికి అప్పుడప్పుడు అందిస్తూ ఉండాలి. ఈ వీడియోలోని సమాచారం మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వ్యవసాయానికి సంబంధించిన సమాచారం తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.